స్టేషన్ ఘన్పూర్ రాజకీయాలు కొంత హీటెక్కిన పరిస్థితి కనబడుతూ ఉన్నాయి. స్టేషన్ ఘన్పూర్ బీఆర్ఎస్ ఇన్ఛార్జిగా ఉన్న తాటికొండ Rajaiah బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ లోకా లేకుంటే బీజేపీలోకి వెళ్తారన్న వార్తలు ప్రచారం అవుతా ఉన్నాయి. ఆరూరి రమేష్ అటు వర్ధన్నపేటకు సంబంధించిన బీఆర్ఎస్ నేత అని కూడా చెప్పుకోవచ్చు. అక్కడ మాజీ ఎమ్మెల్యే అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ నేత అటు బీజేపీ పార్టీ నుండి ఇటు బీఆర్ఎస్ పార్టీలోకి అయితే మొన్న చేరికవ్వడం కూడా మనం చూసాము. ఈ నేపథ్యంలో ఆరూరి రమేష్ ని ఏదైతే స్టేషన్ ఘన్పూర్లో మరి ఎమ్మెల్యేగా ఉన్న కడియం శ్రీహరి పార్టీ ఫిరాయించిన విషయం మనందరికీ తెలిసిందే. బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన పరిస్థితి కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టులు త్వరలో ఖచ్చితంగా తీర్పిస్తుంది. ముఖ్యంగా ప్రమాదంలో ఉంది ఇటు దానం నాగేందర్, ఇటు కడియం శ్రీ అని కూడా చెప్తా ఉన్నారు. ఈ రెండు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా మరి ఉప ఎన్నిక వస్తుందన్న విధంగా ఇటు పార్టీలు కూడా ఊహిస్తా ఉన్న నేపథ్యం కనబడతా ఉంది. దాంట్లో భాగంగానే ఆరూరి రమేష్ ని ఇటు స్టేషన్ ఘన్పూర్ లో పోటీ చేయడానికి తీసుకొచ్చారు అనే విధంగా ఇటు కొన్ని ఆరోపణలు అయితే వస్తా ఉన్నాయి. ఈ అంశాల గురించి మాట్లాడదాం. స్టేషన్ ఘన్పూర్ ఇన్ఛార్జ్ అయిన తాటికొండ రాజాని లైవ్ కాల్ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి నిజంగానే స్టేషన్ ఘన్పూర్ అక్కడ ఎన్నో సంవత్సరాల నుండి తను బీఆర్ఎస్ పార్టీనే నమ్ముకొని ఉండడం అయితే జరిగింది. మరి 2 సార్లు గెలవడం కూడా జరిగింది. మరి తర్వాత తనకి టికెట్ ఇవ్వక కడియం శ్రీహరికి ఇచ్చిన పరిస్థితి అయితే చూసాము. కడియం శ్రీహరి కూడా బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిన పరిస్థితి కనబడతా ఉంది. ఉప ఎన్నిక తథ్యం అనే విధంగా కొంత తెలుస్తా ఉన్న పరిస్థితిలో మరి బీఆర్ఎస్ పార్టీ కొంత పావులు కలుపుతా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఖచ్చితంగా గెలిపే దిశగా బలమైన నేతను తీసుకురావాలి అన్నట్టుగా కొంత ప్రయత్నాలు అయితే చేస్తా ఉందన్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ అంశాల గురించి మాట్లాడదాం. ఫోన్ కాల్లో తాటికొండ Rajaiah గారు అయితే ఉన్నారు. ఒకసారి మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. Sir hello
మాట్లాడు.
సార్, మీరు బీఆర్ఎస్ పార్టీ నుండి బయటికి వస్తా ఉన్నారని ఒక వార్తలు వస్తా ఉన్నాయి. ఏంటి సార్ అసలు ఏమనుకుంటా ఉన్నారు? అసలు నిజమేనా ఈ వార్తలో నిజముందంటారా?
ప్రెస్ మీట్ పెట్టే ఖండించాను కదా, అదంతా కడియం శ్రీహరి సృష్టించిండు. అయితే నా ఆఖరి శ్వాస వరకు కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటుంది.
అంటే ఆరూరి రమేష్ గారు
అంతా ఉట్టిదే, ఎక్కడైనా డిస్కషన్ అంత. అరూర్ రమేష్ పర్టైనింగ్ టు వర్ధన్నపేట ఇన్ఛార్జ్, వర్ధన్నపేట ఆయన ఉంటాడు. ఆయన కన్పూర్కి ఆయనకు సంబంధం లేదు.
అంటే బైపోల్ వచ్చే అవకాశం కనబడతా ఉంది స్టేషన్ ఘన్పూర్ లో, వాటి కోసమే బీఆర్ఎస్ పార్టీ పావులు కలుపుతా ఉందనే విధంగా వార్తలు వస్తా ఉన్నాయి.
అట్లా ఏం లేదు. బై ఎలక్షన్ వస్తే 2 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నది కడియం శ్రీహరి నేనే, కడియం శ్రీహరి కొట్లాడుతున్నది నేనే. కేసీఆర్ కేటీఆర్ ఆశీస్సులు నిండుగా ఉన్నాయి. వారి ప్రోత్సాహంతో ఇన్ఛార్జ్ బాధ్యత తెలుసుకొని పనిచేస్తా ఉన్నాను. ఈ రోజు మున్సిపాలిటీ గెలిపించడానికి తీవ్రంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది.
ఎట్లా చూస్తున్నారు సార్ పార్టీ ఫిరాయింపు సంబంధించిన కేసులో కూడా ఇంతవరకు ఈ స్పీకర్ నిర్ణయాన్ని ప్రకటించకపోవడాన్ని అటు సుప్రీంకోర్టు కూడా కొంత టైం ఇచ్చిన పరిస్థితి కనబడతా ఉంది. ఇంకా ఎన్ని రోజులు అన్నట్టుగా అడిగిన పరిస్థితి కనబడతా ఉంది. ఎట్లా చూస్తా ఉన్నారు?
కాస్త ఆలస్యమైనా కూడా తప్పకుండా ఎవరైతే పార్టీ ఫిరాయించారో వారికి తప్పకుండా శిక్ష పడుతుంది. వారు ముందు రాజీనామా చేస్తే సరే సరే, లేకపోతే వారు బహిష్కరణకు గురవుతారు.
ఓకే, ఎట్లా చూస్తున్నారు సార్? అంటే పార్టీ ఇప్పటికీ అంటే కొంతమంది మారిన వ్యక్తులు కూడా చాలా మంది కూడా మళ్ళీ బీఆర్ఎస్ లోకి రావాలని ప్రయత్నాలు చేస్తా ఉన్నారు అన్నట్టుగా అనేక విధాలుగా కొన్ని వార్తలు వస్తా ఉన్నాయి. ఎట్లా చూస్తా ఉన్నారు?
ఓకే, తప్పకుండా ఏది చేసినా కూడా చట్టము ఎవరికి చుట్టం కాదు, కాకపోతే ఆలస్యం అవుతుంది కావచ్చు. కానీ సో పార్టీ నిర్ణయం తీసుకుంటారు, కేసీఆర్ గారు నిర్ణయం తీసుకుంటారు. మళ్ళీ పార్టీ మారిపోయి మళ్ళీ బీఆర్ఎస్ చెప్తున్న వాళ్ళను ఎట్లా చూడాలనేది కేసీఆర్ గారు నిర్ణయం తీసుకుంటారు.
సో Thatikonda Rajaiah క్లియర్ కట్ గా చెప్తా ఉన్నారు, కేసీఆర్ యొక్క ఆశీస్సులు నా పైన నిండుగా ఉన్నాయి, ఖచ్చితంగా ఉప ఎన్నిక రాని మళ్ళీ ఎన్నికలు రాని నేను స్టేషన్ ఘన్పూర్ గడ్డపైనే ఉంటా, బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాను, నా పైన కడియం శ్రీహరి కుట్ర చేస్తా ఉన్నారు. ఆరూరి రమేష్ ఆయనే వర్ధన్నపేటకు సంబంధించిన ఇన్ఛార్జిగానే ఉన్నారు, అక్కడనే ఉంటారు, ఇక్కడ తీసుకొచ్చే ప్రసక్తి లేదు, నాకు కేసీఆర్ పైన నమ్మకం ఉందనే విధంగా చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. మరి చూద్దాం, మరి బీఆర్ఎస్ పార్టీ అధినేత ఏమనుకుంటా ఉన్నారు, మరి స్టేషన్ ఘన్పూర్లో ఉప ఎన్నిక వస్తుందా లేదా అనేది కూడా కొంత ఉత్కంఠ నేపథ్యంలో కొంత రాజకీయాలు అయితే నడుస్తున్న పరిస్థితి కనబడతా ఉంది.